మనం పొద్దున్న అయితే సర్వీస్కి అయితే వచ్చాము. పొద్దున్నే సర్వీస్కి అయితే వెళ్తున్నాం.
సర్వీస్కి అయితే వచ్చాను. ఇప్పుడు కరెక్ట్గా ఇది అయితే శర్మిష్ట రోడ్, ఇది హైవే. మనం ఇక్కడి నుంచి లోనికి వెళ్ళి బండి ఆయిల్ కొట్టొచ్చి సర్వీస్కి వెళ్ళాలి. ఇప్పుడు రావులపాలెం సింగిల్ వేద్దాం పదండి. మూడు వందలు అయితే ఆయిల్ కొట్టించాం. ఇప్పుడు రావులపాలెం ఒక సింగిల్ వేద్దాం. ఎల్లు వస్తాక ఎంత వస్తుంది ఏంటి అన్ని పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇప్పుడు రావులు ప్రస్తుతానికి అయితే రావులపాలెం సింగిల్ వేద్దాం, చూద్దాం పదండి. తణుకులో ర్యాపిడో లేదనుకున్నాను నేను. సరే ఇన్స్టాల్ చేసి మొత్తం పూర్తి డీటెయిల్స్ బిల్స్ అన్నీ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత మనకు అది రైడ్ పడింది, అది నెక్స్ట్ వీడియోలో పెడతాం.
మనకి రావులపాలెం టికెట్ లేదు, రెండు టికెట్లు అయితే ఎక్కినాయి. ఇంకా వస్తారేమని చూస్తున్నాం. ఇక్కడ ఉండే కేసీఎం గుడి కాడ నుంచి ఏం లేదు. ఆ రెండు టికెట్లు వదిలేద్దాం. అలా ఎంత వచ్చింది ఏంటి, రావులపాలెం ఇల్లు వస్తాక ఎంత వస్తుంది ఏంటి వీడియో చూడండి. ఎంత వస్తుంది కొత్తగా కొనుక్కున్న వాళ్ళకి కొత్తగా కొనుక్కున్న వాళ్ళకి వీడియో షేర్ చేయండి. అలా ఎంత వస్తుంది ఏంటి మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. అలాగే మన ఛానల్ని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అసలు ఎంత వచ్చింది ఏంటని.
మనం రావులపాలెం వచ్చాం కరెక్ట్గా. ఇప్పుడు రావు మన తణుకు నుంచి రావులపాలెం రావడానికి మనకైతే రెండు వందల ఇరవై రూపాయలు అయితే వచ్చింది. ఇక్కడ ఆయిల్ డబ్బులు అయితే వచ్చినాయి. ఇక్కడ నుంచి వంద రెండు వందలు వచ్చినా మనం ఆయిల్ డబ్బులే. ఆయిల్ అయితే రెండు వందలు అవుతుంది. ఇది మన రావులపాలెంలో ఉన్నాం కరెక్ట్గా. రావులపాలెం టైం అయితే కరెక్ట్గా ఏడు అవుతుంది. జనం అసలు ఏం ఎక్కలేదు, అసలు చాలా ఇబ్బంది అయింది. అయినా తప్పదు కదా వచ్చిన తర్వాత. ఆటో సిచ్యువేషన్ ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.